తెలుగు కావ్య ప్రపంచంలో సరికొత్త ఆలంకారికతను గుబాళించిన ప్రభావశాలి కవి గుంటూరు శేషేంద్ర శర్మ. తెలుగు భాషలో ఉన్న సౌందర్య మాధుర్యాలన్నీ వడబోసి కవిత్వానికి కానుకగా ఇచ్చిన పదశిల్పి, రూపశిల్పి శేషేంద్ర శర్మ. సంస్కృత సాంప్రదాయ సాహిత్యంలోని విశేష సోయగాలను అలంకరించి, ఫ్రెంచి నవీన కవితా ప్రపంచంలోని చిత్రరీతులను మేళవించి, ఉర్దూ పారసీక సాహిత్యాల్లోని చమత్కార తరంగాలను రంగరించి తెలుగు కవిత్వ సరళిని వినూత్న శైలిలో నడిపించిన ప్రతిభామూర్తి శేషేంద్ర శర్మ. వైదిక వాఙ్మయంలోని తాత్వికతను తరచి చూడగల కౌశలం, భౌతిక విజ్ఞానంలోని శాస్త్ర సత్యాలను పరిశీలించే నిశిత దర్శనం శేషేంద్ర శర్మ రచనల్లోని ప్రత్యేకత. సంతరించుకున్న పాండిత్యానికి, సహజంగా వికసించిన సృజనాత్మకతకు నడుమ అర్థవంతమైన వంతెన నిర్మించిన ఘనత ఆయనది. పేలవమైపోయిన తెలుగు వాక్యాన్ని ఊహాశక్తి, ఉక్తి వైచిత్రి, రంగుల ఈకలు కూర్చి కొత్త ఆకర్షణ కలిగించిన కవి, కవులకు సేన ఉండాలని కలగన్న కవి, కవిసేనను ప్రతిపాదించిన కవి గుంటూరు శేషేంద్ర శర్మ. సమాజాభివృద్ధి వైజ్ఞానిక నాయకత్వంతోనే సాధ్యమని భావించిన కవి స్వాప్నికుడు గుంటూరు శేషేంద్ర శర్మ. గుంటూరు శేషేంద్ర శర్మ నెల్లూరు జిల్లా నాగరాజపాడులో 1927 అక్టోబర్ 20వ తేదీన సుబ్రహ్మణ్య శర్మ, అమ్మాయమ్మ దంపతులకు జన్మించాడు. గుంటూరు ఏసీ కాలేజీ నుంచి పట్టభద్రుడయ్యాడు. మద్రాస్ లా కాలేజీలో లా చదివాడు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మున్సిపల్ కమిషనర్గా ఉద్యోగం చేశాడు. హిందీ అకాడమీ, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు పొందాడు. తెలుగు విశ్వవిద్యాలయం ఆయనను గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. మండే సూర్యుడు, గొర్రిల్లా, నా దేశం నా ప్రజలు, నీరై పారిపోయింది, జనవంశం ఆయన కవితా సంపుటాలు.
రక్తరేఖ, కవిసేన మేనిఫెస్టో, షోడశి, రామాయణ రహస్యాలు, సాహిత్య కౌముది శేషేంద్ర వచన రచనలు. తెలుగు కవిత్వంలో సంచలనం సృష్టించిన శేషేంద్ర రచన గొర్రిల్ల. తెలుగు కవిత్వంలో సంచలనం సృష్టించిన శేషేంద్ర రచన గొర్రిల్ల. 1. ప్రభాతం పసిదిగా ఉన్నప్పుడు సనాతన గంగలో స్నానం చేశాడు మానవుడు. ప్రభాతం పసిదిగా ఉన్నప్పుడు సనాతన గంగలో స్నానం చేశాడు మానవుడు. ఇప్పుడు మధ్యందిన మార్తాండ మండలాన్ని ఉపాసిస్తున్నాడు. మానవత నూతన యుగద్వార తీరాలు చేరింది. రక్తంలో భయాల్ని పొదుగుతున్న పాత నమ్మకాల్ని పటాపంచలు చేసింది. క్రోధంతో భూగోళాన్ని కొలుస్తుంది భూమధ్యరేఖతో. అంతరాత్మ కోడై కూస్తుంది, కుక్కై అరుస్తుంది, పక్షై పాడుతుంది. అది కానిదేదీ లేదు దేశం కోసం. అంతరాత్మ కోడై కూస్తుంది, కుక్కై అరుస్తుంది, పక్షై పాడుతుంది. అది కానిదేదీ లేదు దేశం కోసం. దేవుణ్ణి గూర్చి దీర్ఘచర్చలు చేసేంతటి మూర్ఖులము కాము, ధనికులము కాము. మనవి పనిచేసి బతకవలసిన చేతులు, మనవి పనిచేసి బతకవలసిన చేతులు. జీవితం దుఃఖాన్ని రాసులు రాసులుగా పోసుకొని అమ్ముతోంది మన దేశపు బజారుల్లో. కానీ భూమిని ఫలాలుగా పంటలుగా మార్చే ప్రవీణత ఉన్నవాడు ధైర్యం కోల్పోనక్కర్లేదు. భూమిని ఫలాలుగా పంటలుగా మార్చే ప్రవీణత ఉన్నవాడు ధైర్యం కోల్పోనక్కర్లేదు. మట్టిలో ఉన్న కస్తూరి తీసే మనిషికి జీవన పరిమళాలకు కొరతే లేదు. దేవతలు వస్తుంటారు, దేవతలు పోతుంటారు ఆకాశంలో. మనకందే దేవత మాత్రం మన చేతుల్లో ఉన్న నాగలి, మన కండరాల్లో నిద్రించే గొరిల్లా. దేవతలు వస్తుంటారు, దేవతలు పోతుంటారు ఆకాశంలో.
మనకందే దేవత మాత్రం మన చేతుల్లో ఉన్న నాగలి, మన కండరాల్లో నిదురించే గొరిల్లా. నీకు తెలుసా, వ్యవసాయ కూలీల ఆకాశం వర్షాలే కురుస్తుంది గాని వసంతాలు కురవదు. నీకు తెలుసా, వ్యవసాయ కూలీల ఆకాశం వర్షాలే కురుస్తుంది గాని వసంతాలు కురవదు. 2. అంతరాత్మ భూగోళం మీద చేసే నిమ్నోన్నత యాత్రే దేశాల అసలు చరిత్ర. ఏది ఒక మహాసముద్రమో ఆ సత్యాన్ని తన ఊపిరిగా పీలుస్తుంది అంతరాత్మ. ఏది ఒక మహాసముద్రమో ఆ సత్యాన్ని తన ఊపిరిగా పీలుస్తుంది అంతరాత్మ. సముద్రం ఒకడి కాళ్ల దగ్గర కూర్చుని మొరగదు. తుఫాను గొంతు చిత్తం అనడం ఎరగదు. పర్వతం ఎవడికి వంగి సలాం చెయ్యదు. నేనంతా ఒక పిడికెడు మట్టే కావచ్చు, కానీ కలమెత్తితే నాకు ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది. సముద్రం ఒకడి కాళ్ల దగ్గర కూర్చుని మొరగదు. తుఫాను గొంతు చిత్తం అనడం ఎరగదు. పర్వతం ఎవడికి వంగి సలాం చెయ్యదు. నేనంతా ఒక పిడికెడు మట్టే కావచ్చు, కానీ కలమెత్తితే నాకు ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది. కష్టాల్ని కన్నీటిలో ముంచుకుని బిస్కెట్లలా తింటాను. బతుక్కంటే బలవంతుడైన వాడే శబ్దం నుంచి శతాబ్దం వరకు మలిచే శిల్పి అని ఆవిష్కరిస్తాను. బతుక్కంటే బలవంతుడైన వాడే శబ్దం నుంచి శతాబ్దం వరకు మలిచే శిల్పి అని ఆవిష్కరిస్తాను. నరికిపారై నా చేతుల్ని తిరిగి వచ్చి నాకే అతుక్కుంటాయి. నా తుఫానుల్లో ఆకాశం ఆకాశమే ఎగిరిపోయింది ఒక కాగిత పేలికల. ఒక నక్షత్రాల గుంపులకు విలువేమిటి నా రస్తాలో? మానవ జీవితం ఒక పాశవిక ప్రదర్శనశాల అని మాత్రం నాకు తెలుసు. ఇవాళ నా జ్ఞాపకాలు నన్ను దర్శనం చేసుకుంటున్నాయి. నా ప్రయాణాన్ని ఊపిరి సల్పని గాడ్పులతో నింపుతున్నాయి. 3.
మనం చరిత్రలో ఏ అధ్యాయం ప్రవేశించామంటే చావునెదుర్కోవడం కంటే బతుకునెదుర్కోవడం పెద్ద సమస్య అయింది. మనం చరిత్రలో ఏ అధ్యాయం ప్రవేశించామంటే చావునెదుర్కోవడం కంటే బతుకునెదుర్కోవడం పెద్ద సమస్య అయింది. అంతకంటే భయంకర సమస్య అంతా బాగుందని అందరము కలిసి పాడాలి. నా దేశంలో శవం చెబుతుంది బతికున్నవాడికంటే ఇంకా బాగా బతుకంటే ఏమిటో. నా దేశంలో శవం చెబుతుంది బతికున్నవాడికంటే ఇంకా బాగా బతుకంటే ఏమిటో. సముద్రంలో సవిలాసంగా పోతున్న ఓడ ఏం చెబుతుంది? సముద్రపు లోతుపాతుల్ని గురించి, దాని కెరటాల గుణగణాల్ని గురించి తీరానికి కొట్టుకొచ్చిన శిథిల నౌక చెబుతుంది అసలు కథ. తీరానికి కొట్టుకొచ్చిన శిథిల నౌక చెబుతుంది అసలు కథ. ఓ కవి, నీ పద్యాల్ని యుద్ధానంతర శస్త్రాల్లా అప్పుడే గోడకు తగిలించకు. ఓ కవి, నీ పద్యాల్ని యుద్ధానంతర శస్త్రాల్లా అప్పుడే గోడకు తగిలించకు. నీ తుపాకుల్లో పెద్ద పెద్దవి శార్దూలాలు, మత్తేభాలు ఏరి సిద్ధంగా ఉంచుకో. నీ మాటల దేశాల నుంచి మత్తకోకిల్లల్ని బహిష్కరించు. నీ మాటల దేశాల నుంచి మత్తకోకిలల్ని బహిష్కరించు. రాబోయే ఇతిహాసం కోసం నీ శబ్దాలు నూరి పదును పెట్టుకో. వాడి గుండె ఎన్ని తుపాకుల దూరముందో కనుక్కో. రాబోయే ఇతిహాసం కోసం నీ శబ్దాలు నూరి పదును పెట్టుకో. వాడి గుండె ఎన్ని తుపాకుల దూరముందో కనుక్కో. నీ గొంతు ఉరిమితే వాడి గుండెల్లో గ్లాసులు తలుపులు గలగల కొట్టుకోవాలి. నీ గొంతు ఉరిమితే వాడి గుండెల్లో గ్లాసులు తలుపులు గలగల కొట్టుకోవాలి. ఇవి వాడి కలలకు ఆహారం వేసే రోజులు కావు. ఇవి వాడి కలలకు ఆహారం వేసే రోజులు కావు. వాడి కోసం ఆకలితో కలలు కంటున్న గొర్రెల్లాకు ధూపం వేసే రోజులు. కాళ్ళ నిండా గొలుసులు నిండినా గగనం నిండా జెండాలు నిండాయి. కాళ్ళ నిండా గొలుసులు నిండినా గగనం నిండా జెండాలు నిండాయి.
4. బాబూ, నీ ఆకాశాన్ని అమావాస్య కబళించింది. చౌరస్తాలో కాలం శిలా విగ్రహాల మీద తెల్లటి రెట్టలు వేస్తోంది. చలికి గజగజ వణుకుతున్న ఆ నోరులేని మూర్తుల మీద కనీసం నీ చిరిగిన ఉత్తరీయమన్నా కప్పు. బాబూ, నీ ఆకాశాన్ని అమావాస్య కబళించింది. చౌరస్తాల్లో కాలం శిలా విగ్రహాల మీద తెల్లటి రెట్టలు వేస్తోంది. చలికి గజగజ వణుకుతున్న ఆ నోరులేని మూర్తుల మీద కనీసం నీ చిరిగిన ఉత్తరీయమన్నా కప్పు. గంగానది మొదట ఒక దేవత, తర్వాత పడవల రస్తా, ఆ తర్వాత మన పొలాల్లోకి పారే ఒక పంట కాలువ. కాలం చేతుల్లో దేవతల రూపాలు కూడా మారుతాయి చూశావా? గంగానది మొదట ఒక దేవత, తర్వాత పడవల రస్తా, ఆ తర్వాత మన పొలాల్లోకి పారే ఒక పంట కాలువ. కాలం చేతుల్లో దేవతల రూపాలు కూడా మారుతాయి చూశావా? బాబూ, నదిలో ఇవాళ మనమంతా మునిగిపోతే పోవచ్చు, కానీ రేపు నదే సముద్రంలో మునిగిపోయే రోజు కూడా రాకపోదు. బాబూ, నదిలో ఇవాళ మనమంతా మునిగిపోతే పోవచ్చు, కానీ రేపు నదే సముద్రంలో మునిగిపోయే రోజు కూడా రాకపోదు. నాకు తెలుసు, నీ మెదడులో మరో ప్రపంచం ఊపిరి పీలుస్తుంది. నీ హృదయం మంచిదైతే నీ పెదవుల మీద పుస్తకాలు పూస్తాయి. కాలెత్తితే నీవు ఏ దేశాల్లో అడుగు పెట్టలేవు. పని చేస్తుంటే నీ చేతులు ఎంత అందంగా ఉంటాయి. నీ కన్నుల్లో ఎన్ని ఆశయాలు సౌందర్య బలం సాక్షాత్కరిస్తుంది. పని చేస్తుంటే నీ చేతులు ఎంత అందంగా ఉంటాయి. నీ కన్నుల్లో ఎన్ని ఆశయాల సౌందర్య బలం సాక్షాత్కరిస్తుంది. నీవు పెరిగి పెద్దవాడివైతే ఈ మిద్దెలు, మేడలు, అసెంబ్లీలు, అగాధమీలు అన్నీ నీ నడుం ఎత్తుకు కూడా రాలేవు. నీవు తలుచుకుంటే నీ దేశపు కాలువల బంధాలన్నీ తొలగించి ఆకలిగొన్న ఈ అసంఖ్యాక పొలాల్లోకి విడిచిపెట్టేస్తావు. కాళిదాసనే రాక్షసుడు తన పేజీల్లో బంధించిన అప్సరసలందరినీ దేశం మీదికి విడుదల చేస్తావు.
నీవు పెరిగి పెద్దవాడివైతే ఈ మిద్దెలు, మేడలు, అసెంబ్లీలు, అగాధమీలు అన్నీ నీ నడుం ఎత్తుకు కూడా రాలేవు. నీవు తలుచుకుంటే నీ దేశపు కాలువల బంధాలన్నీ తొలగించి ఆకలిగొన్న ఈ అసంఖ్యాక పొలాల్లోకి విడిచిపెట్టేస్తావు. కాళిదాస్ అనే రాక్షసుడు తన పేజీల్లో బంధించిన అప్సరసలందరినీ దేశం మీదికి విడుదల చేస్తావు. ఆ దినాన్ని నా కంటితో చూస్తా. ఆ దినాన్ని నా కంటితో చూస్తా. తర్వాత ఒక ఉదయం లోకంలో ఉన్న రంగులన్నీ మింగి హాయిగా చనిపోయి ఒక చిన్న స్మృతినై ఎగిరిపోతా. 5. నేను జేబుల్లో కోకిలలు వేసుకుని రాలేదు, పిడికిళ్లలో బాంబులు బిగించుకుని వచ్చాను. నేను జేబులో కోకిలలు వేసుకొని రాలేదు, పిడికిళ్లలో బాంబులు బిగించుకుని వచ్చాను. ఏవో నక్షత్రాలు కొన్ని కలలై నా వేళ్ల మీద వాలుతున్నాయి, కొన్ని అప్సరసలై కన్నుల మీద రాలుతున్నాయి. నేను మోకరించి ప్రార్థిస్తున్నాను, ఓ జిందగీ నన్ను సుఖం మీద శిలువ వేయకు, ఓ జిందగీ నన్ను సుఖం మీద శిలువ వేయకు. నా తలుపు కొడుతోంది నా దేశపు భవిష్యత్తు. గొర్రెళ్ళ మధ్యాహ్నాలు మేస్తున్నారు కూలీలు. సమానత్వం ఒక పౌరాణిక స్వప్నంగా మార్చివేశారు. కవులకు శబ్దాలకు చెదపట్టింది ఈ దేశంలో. కవులకు శబ్దాలకు చెదపట్టింది ఈ దేశంలో. ఋషులే పుస్తకాలై పడి ఉన్నారు లైబ్రరీల్లో. ప్రపంచ పటం మీద నా దేశాన్ని వేలిముద్రలా వేశారు. ఈ దేశంలో ఋషులే పుస్తకాలై పడి ఉన్నారు. సూర్యుడికే కలరా, ఖండాలకు కోమ, సముద్రాలకు టీబీ. నా ఊపిరితిత్తుల్లో గాలి కాదు, గాలి వానలు గాండ్రిస్తున్నాయి. నేను బుట్టలో కళ్ళు వేసుకొచ్చాను, కాళ్ళు వేసుకొచ్చాను, కొనండి ఈ దేశపు గుడ్డివాళ్ళు కుంటివాళ్ళు అందరూ. నేను బుట్టలో కళ్ళు వేసుకొచ్చాను, కాళ్ళు వేసుకొచ్చాను, కొనండి ఈ దేశపు గుడ్డివాళ్ళు కుంటివాళ్ళు అందరూ. ప్రజల ఎదుర్రొమ్ముల మీద ప్రతిష్ఠ చేసిన ఈ శిలా విగ్రహాల్ని పీకెయ్యండి. నిలువునా లేచి ఒళ్ళు విరుస్తున్న జ్వాలల నోళ్లల్లో పారేయండి ఈ పాత దేవుళ్ళని.
ప్రజల ఎదుర్రొమ్ముల మీద ప్రతిష్ఠ చేసిన ఈ శిలా విగ్రహాల్ని పీకేయండి. నిలువునా లేచి ఒళ్ళు విరుస్తున్న జ్వాలల నోళ్లల్లో పారేయండి ఈ పాత దేవుళ్ళని. పంట పొలాల మీద పరుగులెత్తే గాలిగా ఉన్న నేను అడవుల్లో దూరే భయంకర తుఫానుగా మారేను మీకోసం. ఇప్పుడు ఎవ్వరూ నన్నొక జంతువులా పట్టుకొని గొలుసులు వెయ్యలేరు. లోకం నన్ను భగ్నం చెయ్యలేదు. సంవత్సరాలు నన్ను చల్లార్చలేవు. నా మాటలు ఈ దేశపు మట్టిలో చల్లుతున్న అన్ని చోట్ల కత్తులు మొలవాలని. నా మాటలు ఈ దేశపు మట్టిలో చల్లుతున్న అన్ని చోట్ల కత్తులు మొలవాలని. నేను జ్వాలల్ని కొరడాలుగా జలిపిస్తున్న అగ్నిని. నేను జ్వాలల్ని కొరడాలుగా జలిపిస్తున్న అగ్నిని. నా జేబుల్లో కోకిలలు లేవు. నా జేబుల్లో కోకిలలు లేవు.